Yeah, thank you Deepika. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే గత 3 సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడెప్పుడు ఆయన ఎదురు చూస్తున్నటువంటి రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అలాగే Janasena పార్టీ అధినేత సినిమా అయినటువంటి హరిహర వీరమల్లు కోసం అయితే కనుక యావత్ భారతదేశం మొత్తం కూడా అభిమానులు అయితే కనుక వేచి చూస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఇవాళ దాదాపుగా 9:30 గంటల 30 నిమిషాల్లో కూడా పూర్తిస్థాయిలో కూడా ప్రీమియర్ షో మొదలు కానుంది. ఈ నేపథ్యంలో కూడా థియేటర్ల వద్ద కూడా అభిమానులు అయితే కనుక పెద్ద ఎత్తున చేరుకున్నారు అనుకోవచ్చు. అయితే ప్రస్తుతం మనం కడప నగరంలో ఉన్నాం. ఇక్కడ చూసుకోవచ్చు, ఏదైతే కడప నగరంలో ఉన్నటువంటి రాజా థియేటర్లో ఉన్నాం. ఇక్కడ చూసుకోవచ్చు, పెద్ద ఎత్తున కూడా అభిమానులు అయితే కనుక కోలాహలంగా గడుపుతుందని చెప్పుకోవచ్చు. అయితే కడప నగర వీధులన్నీ కూడా పూర్తిస్థాయిలో కూడా ఏదైతే Janasena పార్టీ జెండాలతో అలాగే Janasena నాయకుడు పవన్ కళ్యాణ్ సంబంధించిన ఫ్లెక్సీలతో కూడా పూర్తిస్థాయిలో నిండిపోయిన పరిస్థితి మనకు కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే గడిచిన 3 సంవత్సరాల నుంచి కూడా తమ అభిమాన నటుడు సినిమా కోసం కూడా వేచి చూస్తున్న పరిస్థితి అయితే ఉంది. పెద్ద ఎత్తున మనం చూసుకోవచ్చు, ఇక్కడ కొంతమంది అభిమానులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, అలాగే Janasena పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఉన్నారు. అందరూ తెలుసుకుందాం, ఏంటి అసలు 3 సంవత్సరాల నుంచి కూడా దాదాపుగా వేచి చూడడం జరిగింది. ఏంటి అసలు సార్ చెప్పండి, ఏంటి దాదాపుగా ఈసారి హరిహర వీరమల్లు సినిమా ఎలా ఉండబోతుంది, ఏంటి అందులో పవన్ కళ్యాణ్ కొత్త కూడా కనపడుతున్నారు, ఏంటి అసలు ఈసారి ఇది?
ఇవాళ తెలుగు వారందరికీ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి సనాతన ధర్మాన్ని నమ్ముకున్నటువంటి భారతీయులందరికీ కూడా ఇది ఒక పండుగ రోజు. ఎందుకంటే ఏ కమర్షియల్ సినిమాలు అయితే కనుక మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఏనాడు బయట వచ్చి ఆ సినిమా గురించి మాట్లాడేటువంటి అవకాశం లేదు. కానీ ఈరోజు ఆయన వచ్చి సినిమా గురించి మాట్లాడుతున్నారంటే దీని వెనకాల ఒక బలమైన కారణం ఉంది. ఇది మన దేశానికి, ఈ మట్టికి ఉన్న సంబంధాన్ని చెప్పేటువంటి సినిమా. అలాగే మన సనాతన ధర్మం గురించి మనం ఏ విధంగా సనాతన ధర్మం మర్చిపోయాం, అలాగే పరాయి పాలకులు మన దేశంపై దండెత్తుకొచ్చి మొఘలులుగా వచ్చి వాళ్ళందరూ కూడా మన సనాతన ధర్మం పైన చేసిన దాడులు, మన ప్రజలు పడిన బాధలు అన్నీ కూడా తెలియజెప్పుతూ మన యొక్క సనాతన ధర్మ స్ఫూర్తిని రగిలించే సినిమా ఇది అని మేము పూర్తిగా నమ్ముతున్నాం. అందుకే ఈరోజు మెగా ఫ్యాన్స్గా మేమందరం, అలాగే జనసైనికులుగా ఈ సినిమాని మా భుజాలపైన ఎత్తుకొని ప్రజలందరి దగ్గరికి తీసుకెళ్తూ మీరు ఆశీర్వదించండి ఈ సినిమాని, ఈ సినిమాలోని విషయాన్ని, సందేశాన్ని తీసుకెళ్లాలండి. అలాగే ప్రజలందరూ కూడా మన ధర్మాన్ని, సనాతన ధర్మం ఎన్ని అడ్డంకులు, ఎన్ని కష్టాలు దాటి ఈరోజు వైభవంగా వెలుగుతోంది అన్న విషయాన్ని చెప్పడానికి ఈ సినిమాని మేము బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్తున్నాం. మా నాయకుడు ఖచ్చితంగా అద్భుతంగా నటించారు. అలాగే సినిమా ఘన విజయం సాధిస్తున్నటువంటి దాంట్లో మాకు ఎటువంటి డౌటు లేదు. మాకు
ఓకే అన్న, మీరు చెప్పండి, దాదాపుగా గడిచిన 3 సంవత్సరాల నుంచి కూడా ఈరోజు అయితే నాకు మొట్టమొదటిగా సినిమా రానుంది. పవన్ కళ్యాణ్ కూడా ఈసారి కొత్తగా పౌరాణికంలో కూడా నటించినారు, ఎలా ఉండబోతుంది సినిమా?
హరిహర వీరమల్లు భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలు కనుమరుగయ్యే పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్కి ఒక చరిత్ర ఉంది, పవన్ కళ్యాణ్కి ఒక అనుకూలత ఉంది. ఆయన ఏ సినిమాలు కూడా భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలను ఉట్టిపడే విధంగా, భారతదేశ యువతకు మంచి మెసేజ్ ఇచ్చే విధంగా ఆయన సినిమాలు ఉంటాయి తప్ప వేరే విధంగా ఒక కమర్షియల్గా ఏ రోజు ఉండవు. ఈరోజు హరిహర వీరమల్లు దాదాపు 5 సంవత్సరాలుగా ఇటువంటి భారతదేశ మంచి సందేశాత్మకత అంటే భారతదేశ సనాతన ధర్మాన్ని ఈరోజు తీసుకెళ్తున్నటువంటి ఈ హరిహర వీరమల్లు ఆయన ఒకటే చెప్పాడు, ఈరోజు ఈ సినిమా 5 సంవత్సరాలుగా చాలా కష్టపడ్డాం, నిర్మాతలనైతేనేమి, ఆ యూనిట్ సభ్యులనైతేనేమి, మరి నాను ఒక పక్క ఆంధ్రప్రదేశ్ ప్రజలు మరి ఇటువంటి వికృత పాలనలో, గత ప్రభుత్వ పాలనలో పడుతున్నటువంటి కష్టాలు ఒక పక్క సినిమా కష్టాలు ఈ విధంగా చూస్తా ఆయన రెండు పక్కల ఏది ఎంచుకొని చూసుకోవడానికి కాకుండా మరి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను ఒక పక్క చూస్తూ ఒక పక్క ఈ సినిమాను పూర్తి చేయడం జరిగింది. అధికారంలో వచ్చినప్పటికి కూడా ఆయన 6 నెలలు కూడా ఆయన తీసుకున్న శాఖల్లో పట్టు నెలకొల్పేదానికి సమయం తీసుకొని ఈరోజు హరిహర వీరమల్లు భారతదేశ యువతకు, భారతదేశ యువత మనకు ఎప్పటికి కూడా రాబోయే కాలంలో ఈ యువతే ఈ భారతదేశ వెన్నెముక అని చెప్పి ఈ సంస్కృతి సాంప్రదాయాలను, సనాతన ధర్మాన్ని కాపాడే విధంగా ఆయన ఈరోజు కష్టపడ్డాం. ఈ సాంకేతిక ఈ సాంస్కృతిక ఈ చిత్రాన్ని ఈరోజు బలంగా తీసుకెళ్తున్నాడు. ఇది అందరూ చూడాల్సిన విషయం. పిల్లల ఊహ తెలిసిన వయసున పిల్లల నుంచి వృద్ధాప్యం వచ్చిన వయసు కూడా చూడాల్సిన చిత్రం. అందరి కుటుంబం సహా చిన్న పిల్లలు, వృద్ధులు కలిసి చూడాల్సిన చిత్రం. అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి ఆశయ ఆచరణను సిద్ధిపడాలంటే, ఆయన ఆలోచనలు సిద్ధించాలంటే ఈ ఈ ఈ సినిమాని అందరూ ఆదరించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. జై పవన్ కళ్యాణ్.
మీరు చెప్పండి, రాష్ట్ర డిప్యూటీ సీఎం హోదాలో కూడా ఫస్ట్ సారిగా కూడా ఆయన అయితే కనుక సినిమా రిలీజ్ అవుతుంది, ఆయనకి ఎలా మీరు శుభాకాంక్షలు చెప్తున్నారు?
శుభాకాంక్షలు అంటే మా ప్రియతమ నాయకులు పవన్ కళ్యాణ్ గారు రెండు పడవల ప్రయాణం చేస్తూ ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల మంచి కోరుతూ మంచి సంక్షేమ పాలన అందిస్తూ అదేవిధంగా మా అభిమానులను అదేవిధంగా ప్రేక్షక దేవులను అలరించాలన్న ఉద్దేశంతో ఇటు సినిమా రంగంలో కూడా రాణించడం జరుగుతుంది. ఈ సందర్భంగా మేము కడప నగరంలో అన్ని థియేటర్లను ఘనంగా ముస్తాబు చేయడం జరిగింది. అనేక ర్యాలీలు కూడా మేము చేయడం జరిగింది. సినిమాను చూడండి, ప్రతి ఒక్కరూ తప్పకుండా చూడండి, ఇది మంచి చిత్రం అని ప్రతి ఒక్కరూ కళ్యాణ్ గారు కూడా నిన్న చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఈ చిత్రం చూడాలి, ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రెండు తెలుగు రాష్ట్రాల గడ్డ మా పవన్ అన్న అడ్డా అని చెప్తూ ఒకసారి టీం హరిహర వీరమల్లు సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఇది మొత్తంగా చూస్తే కనుక థియేటర్ల వద్ద అయితే కనుక అభిమానులు అయితే కనుక పెద్ద ఎత్తున కోలాహలం కూడా కనపడుతుందని చెప్పుకోవచ్చు. అయితే దాదాపు మనం ఇప్పటికే చూసుకోవచ్చు, యుఎస్ఏ రేటింగ్ ప్రకారం కూడా దాదాపుగా సినిమా అయితే కనుక సూపర్ డూపర్గా హిట్గా ఉందని ఇప్పటికే మనం ఏదైతే యుఎస్ఏ రేటింగ్ ప్రకారం కూడా చెప్పడం జరిగింది. అలాగే దాదాపు 9:30 కూడా ప్రీమియర్ షో మొదలు కానుంది. ఈ నేపథ్యంలో కూడా పెద్ద ఎత్తున అభిమానులు థియేటర్ వద్ద రావడం జరిగింది. అయితే పూర్తిస్థాయిలో ఆ సినిమా అయితే కనుక బ్లాక్ బస్టర్గా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుందని చెప్పి 3 సంవత్సరాల తర్వాత కూడా మేమంతా నిరీక్షణతో వేచి చూస్తున్నామని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి అభిమానులు అలాగే కార్యకర్తలు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. Vote studio.
Right, thank you Sudheer. ఇక మొత్తానికి పవన్ కళ్యాణ్.